యజుర్వేదం 26వ అధ్యాయంలో రెండో మంత్రం. ఈ మంత్రం చాలామందికి తెలిసిన మంత్రమే. ఎక్కువగా వేద పఠనం అధికారం ఎవరికి ఉందన్న విషయంలో దీన్ని పరమ ప్రామాణికంగా పరమాత్మ ఇచ్చినటువంటి వేద మంత్రం ఇది. దీని విషయం వేద పఠనాధికారము. వేదం పఠించడానికి ఎవరెవరికి అధికారం ఉంది అనేది పరమాత్మ ఆయన వేదవాణి ద్వారా తెలుసుకుందాం.
ఓం యథే మాం వాచం కళ్యాణీమావదాని జనేభ్యః బ్రహ్మరాజన్యాభ్యాం శూద్రాయ చార్యాయ చ స్వాయ చారణాయ ప్రియో దేవానాం దక్షిణాయై దాతురిహ భూయ సమయం మే కామః సమృద్ధ్యతాముపమాదో నమతు.
ఇది మంత్రం. ఇందులో ప్రతి పదం యొక్క అర్థం తెలుసుకుందాం. యథ అంటే ఎట్లు, ఏ విధంగానైతే, ఎప్పటి వలనే, బ్రహ్మరాజన్యాభ్యాం బ్రాహ్మణ క్షత్రియుల కొరకును, ఆర్యాయ వైశ్యుల కొరకును, శూద్రాయ శూద్రుల కొరకును, చ మరియు స్వాయ వారి గృహంలో ఉన్నటువంటి స్త్రీల కొరకును, భృత్యుల కొరకును, చ మరియు అరణాయ అతి శూద్రుల కొరకును, చ కూడా, జనేభ్యః పైన పేర్కొనబడిన మనుషులందరి కొరకును, ఇహ ఈ సంసారమందు, ఇమాం ఈ ప్రకటించబడినటువంటి కళ్యాణీం సంసార సుఖమును ముక్తి సుఖమును ఇచ్చునట్టి వాచం ఋగ్వేదాది చతుర్వేద వాణిని అవదాని ఉపదేశించున్నానో అట్లు మీరును బాగుగా ఉపదేశించెదురుగాక. దాతు దానమొసగువారు దేవానాం విద్వాంసులకు దక్షిణాయై దానాదులను నిమిత్తము ప్రియ ప్రియుడను భూయాసం అగుదునో మరియు మే నా యొక్క అయం ఈ కామః కోరిక సమృద్ధ్యతాం బాగా పెంపొందును మా నాకు అదహ ఆ పరోక్ష సుఖము ఉప నమతు ప్రాప్తమగును అటులనే మీరును అగుదురుగాక. ఇది ప్రతిపదార్థము.
దీని మొత్తానికి ఈ యొక్క సూక్ష్మంగా మంత్రము యొక్క భావార్థం ఏదో తెలుసుకుందాం. ఈ ఋగ్వేదాది చతుర్వేద కళ్యాణకారిణి అయినటువంటి మనుషులందరి హితము కొరకు నేను ఉపదేశించి తిని. ఏది? చతుర్వేద వాణిని. వేదం నేను ఉపదేశించిన వేదము అని ఇక్కడ స్పష్టంగా ఇస్తున్నారు. ఆ వాణి ఎందుకొరకు అంటే కళ్యాణకారిణి, ఎవరికంటే మనుషులందరికీ. దేనికోసం అంటే హితము కొరకు, మనుషుల హితము కొరకు, మేలు కొరకు, సుఖము కొరకు ఏదైతే కారణమవుతుందో అటువంటి వేదవాణిని ఉపదేశిస్తున్నాను. దీని అందు అందరికీ సమాన అధికారము కలదు అని పరమేశ్వరుడు మనుషులందరికీ ఉపదేశించున్నాడు. ఇది నా స్త్రీ శూద్రౌ అధీయతాం అని కల్పితం చేసేసేటువంటి గ్రంథాల్లో రాసినటువంటి వాళ్ళు పరమాత్మను యొక్క వాణిని వ్యతిరేకిస్తున్నారా? వేదవాణిని. వేదంలో స్పష్టంగా పరమాత్మ నేను అని చెప్తున్నాడు. అది కూడా ఎప్పటి వలనంటే ప్రతి సృష్టిలో ఈ వేదము ప్రకాశింపబడుతుంది. ఈ వేదము ఎందుకొరకు అంటే కళ్యాణి, మానవుల యొక్క కళ్యాణము కొరకు, సుఖము కొరకు, వారికి ఉన్నతి కొరకు, ఆత్మోన్నతి కొరకు, వాళ్ళకి యోగక్షేమముల కొరకు, వారి యొక్క ముక్తి కొరకు, అందుకొరకు ఈ అవధానం దీన్ని నేను ఇస్తున్నాను అంటున్నాడు ఆయన. జనేభ్య అంటే సమస్త జనులు, అంటే మానవులందరూ, ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్త మానవుల కొరకు అని అన్నప్పుడు ఇంక వేరే ఒక వర్గం కొరకు ప్రత్యేకంగా బ్రాహ్మణుల కొరకు లేదంటే మరొక వర్గం కొరకు అని ఇక్కడ ఎక్కడా లేదు వేద మంత్రంలో. ఆ జనేభ్యని ఎవరనే దానికి కూడా స్పష్టంగా ఇచ్చారు. నాలుగురే నలుగురు అనేది ముందు ఇచ్చారు. అంటే చాతుర్వర్ణాలు మనకందరికీ తెలిసిందే, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. ఈ నాలుగు వర్ణాలు తీసుకున్నట్లయితే ఈ నాలుగు వర్ణాలకి వేదం తెలుసుకోవటానికి, వేదాన్ని తెలుసుకోవటానికి అధికారం ఉంది. కాబట్టి దానికి కావాల్సిన అర్హతలు ఏవైతే ఉన్నాయో వాటిని పెంచుకోవాలి. సత్యవాణి అర్హత, అలాగే ఆహార శుద్ధి, శుద్ధ సాత్విక శాకాహారం, అలాగే బ్రహ్మచర్య పాలన, ఇవన్నీ ఉన్నాయి. శుచిగా ఉండటం. ఈ అర్హతలను పెంచుకొని అధికారాన్ని సంపాదించుకో అని పరమాత్మ చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఇక్కడ ఈ నాలుగు వర్ణాలు కాకుండా శూద్రులు తక్కువ అని అంటారు కదా, తక్కువ వారైన వాళ్ళకి పరమాత్మ ఎందుకు ఇస్తున్నాడు ఇక్కడ అధికారం, వేదం అధ్యయనం అధికారం? ఎందుకంటే వాళ్ళు కూడా ఉన్నతులు కావాలి వేద జ్ఞానం చేత. అందులో దాంతోపాటు ఇంకేమి ఇచ్చారు ఇక్కడ? స్త్రీల కొరకు, భృత్యుల కొరకు. ఈ రెండిటికి స్వాయాన్ని ఒకే పదానికి రెండు అర్థాలు ఇచ్చారు. ఎందుకంటే భృత్యులంటే గృహంలో చేసే పనులన్నీ ఎవరు చేసుకుంటారు? స్త్రీలే చేసుకుంటారు. స్త్రీలు లేని చోట వాళ్ళ సహకారంగా మరొకళ్ళు సేవకులు ఉంటారు. అంటే గృహిణి కూడా గృహ సేవకురాలే, గృహకార్యం చేసుకోవటం. కాబట్టి స్వాయ అనే పదానికి స్త్రీ మరియు సేవకులు, వాళ్ళు కూడా వేదం చదువుకోవాలంటున్నారు, స్త్రీలతో పాటు సేవకులు కూడా. మరియు ఇంకా అతి తక్కువగా మనం అనుకున్నట్లయితే అతి శూద్రులు అంటున్నారు. అతి శూద్రులు అంటే ఇప్పుడు ఇందాక చెప్పిన ఆచార విచార వ్యవహారాలు శుద్ధంగా లేకపోయినప్పటికీ వాళ్ళు కూడా అవన్నీ తెలుసుకొని పరిశుద్ధులై ఆ అర్హతను సంపాదించుకుని అతి శూద్రులు కూడా వేదవాణిని నేర్చుకోవటానికి అధికారం ఉన్నది, అర్హతలు పెంచుకోవాలి. ఇది ఇందులో ఇవ్వబడింది. అయితే ఈ వేదవాణిని కాదని స్త్రీలు మాత్రమే చదువుకోవాలి, ఈ వేదాన్ని గనక ఇతర శూద్రులు కానీ స్త్రీలు కానీ చదివినట్లయితే వాళ్ళకి నాలుక కోసేయాలి, వేదవాణి వినను కూడా వినకూడదు, వింటే చెవుల్లో సీసం పోసేయాలని ఘోరమైన ఘోరాకృత్యాలు చేసేసి వేదానికి దూరం చేసేసి సమాజాన్ని భ్రష్టు పంచేటటువంటి వాళ్ళకి క్షమించరాని నేరం అది. పరమాత్మ క్షమించలేదు, వేద విరుద్ధం, ఈశ్వర విరుద్ధం అంతకన్నా.
వేద విరుద్ధం కూడా, ఈశ్వర విరుద్ధం.
కాబట్టి మనమందరూ కూడా అందరూ కూడా పరమాత్మ చేత ఈ వాణిని తెలుసుకొని వేదాన్ని పఠనం చేద్దాం, సంపాదించుకొని అధికారం తెలుసుకొని ఈ వేద మార్గంలో పయనించుదాం.
అర్హత సంపాదించుకొని.
ఓ.